నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach Chess. Friends, ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అంటే గత సంవత్సరంలో జూనియర్ స్పీడ్ చెస్ ఛాంపియన్షిప్లో సెమీఫైనల్స్లో ప్రణవ్కి అలాగే గుకేష్కి మధ్య జరిగిన బ్లిట్స్ గేమ్ చూడబోతున్నాం. ఈ టోర్నమెంట్లో five plus three blitz games ఆడతారు, అలాగే three plus two blitz games ఆడతారు, అలాగే one plus one bullet games కూడా ఆడతారు. ఇప్పుడు మనం చూడబోయే గేమ్ ఫైవ్ ప్లస్ త్రీ సెక్షన్లోది. ఈ టోర్నమెంట్ పెద్దవాళ్ళకి జరిగే టోర్నమెంట్లానే ఉంటుంది, కాకపోతే ఇందులో జూనియర్స్ ఆడతారు, అంతే తేడా. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. ప్రణవ్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to E four, pawn to E five, knight F three, knight C six, bishop C four, Italian game, bishop C five, Giuoco Piano, pawn to C three, main line of Giuoco Piano, knight F six, pawn to D four, attacking the center, E captures D four, pawn to E five, pawn to D five, bishop B five. ఈ పొజిషన్లో ఇదే స్ట్రాంగెస్ట్ మూవ్. దీనికి గుకేష్ ఇచ్చిన response knight E four, C captures D four, attacking the bishop, bishop back to B six. ఈ పొజిషన్లో మెయిన్ లైన్ ఏంటంటే నైట్ని సి త్రీకి ఇలా మూవ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో ప్రణవ్ ఆడిన మూవ్ బిషప్ ఈ త్రీ, ఇది సెకండ్ మోస్ట్ పాపులర్ కంటిన్యూయేషన్. దీనికి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ జీ ఫోర్. ఈ పొజిషన్లో కూడా ప్రణవ్కి కామన్ మూవ్ ఏంటంటే నైట్ సి త్రీ, కానీ మళ్ళీ ప్రణవ్ వేరే మూవ్ ఆడతారు, పాన్ టు హెచ్ త్రీ. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరూ ఆడలేదు.
అవునా, నిజమా?
ప్రణవ్ ఆడిన పాన్ టు హెచ్ త్రీ అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response bishop H five, knight C three. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Gukesh castles king side, Pranav castles king side. ఈ పొజిషన్లో గుకేష్కి డ్రా చేసుకునే అవకాశం ఉంది. ఎలాగో చూద్దాం. Knight captures D four, bishop captures D four, bishop captures F three, G captures F three, queen G five check, king H one, queen F five, attacking the H three pawn, F captures C four, queen captures H three check, king G one, bishop captures D four, queen captures D four, queen G four check, king H two, queen H four check, king G one. ఈ పొజిషన్లో గుకేష్ తన క్వీన్ని హెచ్ ఫోర్కి అలాగే జీ ఫోర్కి మూవ్ చేసుకుంటూ ప్రణవ్ కింగ్ని చెక్ చెక్ చెప్పుకుంటూ గేమ్ని డ్రా చేయొచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో గుకేష్ డ్రా చేయడానికి ఇష్టపడలేదు. ప్రణవ్ ఆడిన కింగ్ సైడ్ క్యాజిలింగ్కి గుకేష్ ఇచ్చిన response pawn to F five. ఈ పొజిషన్లో గుకేష్ తన ఎఫ్ సెవెన్ ఉన్న పాన్ని ఎఫ్ సిక్స్ కూడా పుష్ చేసి ఉండొచ్చు. ఈ పొజిషన్లో Pranav E captures F six move ఆడారు అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. E captures F six en passant, knight captures C three, B captures C three, queen captures F six, double attacking the F three knight, bishop E two, rook A to E eight. ఈ పరిస్థితిలో ఇద్దరు పొజిషను బ్యాడ్గానే ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం.
Gukesh ఆడిన పాన్ టు ఎఫ్ ఫైవ్ అనే మూవ్కి ప్రణవ్ ఇచ్చిన response knight E two, planning knight F four, bishop captures F three, G captures F three, knight G five. ఈ మూవ్తో గుకేష్ ఎఫ్ త్రీలో ఉన్న పాన్ని అలాగే హెచ్ త్రీలో ఉన్న పాన్ని అటాక్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో ప్రణవ్కి బెస్ట్ మూవ్ ఏంటంటే తన ఎఫ్ త్రీలో ఉన్న పాన్ని ఎఫ్ ఫోర్కి పుష్ చేయడం. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Pawn to F four, knight F three check, king G two, attacking the knight. చూసారు కదా, ఇన్ని మూవ్స్ తర్వాత Pranav king G two move ఆడాలి. కానీ గేమ్లో మాత్రం ప్రణవ్ డైరెక్ట్గా కింగ్ జీ టూ మూవ్ ఆడేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. చెప్పాను కదా, గుకేష్ ఆడిన నైట్ జీ ఫైవ్ అనే మూవ్కి ప్రణవ్ డైరెక్ట్గా కింగ్ జీ టూ మూవ్ ఆడేస్తారు. King G two, pawn to F four. ఇది పాన్ సాక్రిఫైస్లా అనిపించవచ్చు, కానీ ఇది పాన్ సాక్రిఫైస్ కాదు. ఎలాగో చూద్దాం. Knight captures F four, knight captures D four. ఈ పొజిషన్లో ప్రణవ్ ఆడవలసిన మూవ్ బిషప్ ఈ టూ, కానీ ఈ పొజిషన్లో ప్రణవ్ ఆడిన move bishop captures D four, rook captures F four, double attacking the F three pawn, bishop back to E three, attacking the rook. ఈ పొజిషన్లో గుకేష్ కానీ తన నైట్తో హెచ్ త్రీలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి ఇంకేం లేదు, ప్రణవ్ చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Knight captures H three. ఈ పొజిషన్లో ప్రణవ్ గేమ్ని రిజైన్ చేసేయొచ్చు. Bishop captures F four, knight captures F four check, king H one, queen H four check, king G one, queen G three check, king H one. ఇప్పుడు ఇది mate in one, queen G two checkmate. చూసారా ప్రణవ్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. ఇది బ్లిట్స్ గేమ్ అవడంతో ఇంత యాక్యురేట్ మూవ్స్ని లైన్స్ని ఆడడం కొంచెం కష్టమే గేమ్లో. ప్రణవ్ ఆడిన bishop back to E three అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response rook captures F three, bishop captures G five. ఈ బిషప్ క్యాప్చర్స్ జీ ఫైవ్ అనే మూవ్ ఒక మిస్టేక్, ఎందుకో చూద్దాం. Queen captures G five check, king captures F three, rook F eight check, king E two. ఈ పొజిషన్లో గుకేష్ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో గుకేష్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్
ఇక చూసుకోర్రి.
rook captures F two check.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే ప్రణవ్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ప్రణవ్ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Rook captures F two, Queen e three check, king f one. ఇప్పుడు ఇది mate in one, queen captures f two checkmate. చూసారా ప్రణవ్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం, అంటే ప్రణవ్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. Rook captures f two check. ఈ పొజిషన్లో ప్రణవ్ తన కింగ్ని ఈ వన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా ప్రణవ్ చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. King e one, queen e three check, bishop e two, rook captures f one check, king captures f one. ఇప్పుడు ఇది mate in one, queen f two checkmate. చూసారా ప్రణవ్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. మళ్ళీ ప్రణవ్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. Rook captures f two check. ఈ రెండు మూవ్స్ ఆడితే ప్రణవ్ చెక్మేట్ అయిపోతున్నారని ఈ పొజిషన్లో ప్రణవ్ తన కింగ్ని డి త్రీకి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. కింగ్ డి త్రీ, ఇప్పుడు ఇది mate in one, queen e three checkmate. చూసారా ఈ లైన్లో కూడా ప్రణవ్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో ప్రణవ్ చాలా లైన్స్లో చెక్మేట్ అయిపోతున్నారు. అందులో కొన్నిటిని మనం చూసాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అంటే గత సంవత్సరంలో జూనియర్ స్పీడ్ చెస్ ఛాంపియన్షిప్లో సెమీఫైనల్స్లో ప్రణవ్కి గుకేష్కి మధ్య జరిగిన ఒక five plus three blitz game. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఛీ, పోతున్నాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.